ఏపీఎండిసి విజయవాడలో వివిధ పోస్టులు అండి. విజయవాడలోని ఆంధ్రప్రదేశ్ mineral development corporation limited APMDC regular ప్రాతిపదికన వివిధ విభాగాల్లో మేనేజ్మెంట్ ట్రైనీ సర్వే పోస్టుల భర్తీకి దరఖాస్తులు అయితే కోరడం జరిగింది. మొత్తం పోస్టులు వచ్చేసి ఇక్కడ 6 అండి. ఇక్కడ పోస్టుల వివరాలు అయితే ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, స్కిప్ చేయకుండా వీడియో అయితే చూసేసేయండి. మేనేజ్మెంట్ ట్రైనీ సర్వీస్ మోటార్లీ ఫర్స్ 3, మేనేజ్మెంట్ ట్రైనీ సర్వీస్ కోల్ వచ్చేసి 3. ఇక్కడ దీనికి సంబంధించిన అర్హత degree, diploma mining mine service లేదా degree science mine surveyance certificate of competence కలిగి ఉండాలని చెప్పారు. ఇక్కడ వయసు వచ్చేసి 31/1/2024 నాటికి 18 నుంచి 32 సంవత్సరాల మధ్య ఉండాలి. ఇక్కడ శాలరీ విషయానికి వస్తే 40,970 నుంచి 1,24,380 రూపాయల వరకు అయితే ఇస్తారంట. ఎంపిక విధానం కంప్యూటర్ ఆధారిత పరీక్ష విధానం, ఇంటర్వ్యూ ఆధారంగా ఎంపిక చేస్తారండి. దరఖాస్తు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. చివరి తేదీ 14/3/2024 అండి. ఇక్కడ వెబ్సైట్ లింక్ కూడా ఇచ్చారు. ఈ యొక్క లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకొని మీరు అప్లికేషన్ అయితే పొందుకోవచ్చు. మన ఛానల్లో daily government jobs, private jobs upload చేస్తూ ఉంటాను.